సంస్కృత సుభాషితం అనువాద పద్యం 27. సేకరణ, పద్యరచన సహజకవి డా.అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ఆరంభ గుర్వీక్షయిణీ క్రమేణ లఘ్వీ పురా వృద్ధిముపైతి పశ్చాత్ దినస్య పూర్వార్ధ పరార్ధ భిన్నా ఛాయేవ మైత్రీ కల సజ్జనానాం ఛాయేవ మైత్రీ కల సజ్జనానాం. భావం: నీడ అనేది రోజు ఆరంభములో పెద్దగా ఉండి క్రమేణా తక్కువ అయినట్లు, నీచుల స్నేహం ఆరంభంలో ఎక్కువగా ఉండి తరువాత తగ్గుతుంది. ఉత్తముల స్నేహం మధ్యాహ్నం తరువాత నీడలా మొదట కొంచెంగా ఉండి క్రమంగా పెరుగుతుంది, చల్లగా ఉంటుంది. ఆదిలో నీడ పెద్దదై అవతరించి నీచుల చెలిమి మాదిరి నీరసించు, సజ్జన చెలిమి సాయంత్ర చలువ నీడ మెల్ల మెల్లగా పెరుగుచు మేలుగుచు. ఆ.